కృష్ణ గారు శివకృష్ణ చౌదరి గారు వేదకాలం చెల్లూరు మండలం మాపక జిల్లా వీరసింహ డామ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు రెండవ బహుమతిని రెండు మూడు స్థానాలని రెండు మూడు బహుమతులను కైవసం చేసుకున్నటువంటి రెండు జట్ల వారు సిరి సమానంగా రెండవ స్థానాన్ని రెండు మూడు బహుమతులు ఇద్దరు కూడా సిరి సమానంగా పంచుకోవడం జరుగుతుంది వారు డి రోహన్ రాజ్ గారు హైదరాబాద్ రాజ్ గారు నాలుగు వేల అడుగులు అదేవిధంగా గరికపాటి లక్ష్మణ సాధన గారు పెద్దకొట్టి పాడు ప్రతిపడమండలం గుంటూరు జిల్లా జిఎల్ఆర్ బోల్స్ వారు భగవంత్ మహావీర రెండు జతలు కూడా నాలుగు వేల అడుగుల దూరాన్ని ఇలాగే రెండు జతలు కూడా రెండు మూడు బహుమతులు కైవసం చేస్తున్నారు మూడవ స్థానాన్ని నాలుగు బహుమతులు కైవసం చేస్తున్నారు శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి కేశవ రెడ్డి గారు పెద్ద పట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వాళ్ళ జత మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఇలాగే మూడవ స్థానాన్ని నాలుగవ బహుమతులు కైవసం చేస్తున్నారు నాలుగవ స్థానాన్ని ఐదవ కైలాసం చేస్తున్నారు లక్ష్మీ చౌదరి గారు పెదిగొట్టుపాడు గ్రామం రద్దిపాటి మండలం గుంటూరు జిల్లామల్సరి జత ముప్పై నాలుగు వందల అడుగుల బహుమతిని కైం చేస్తున్నారు ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని ధర్మతి రెడ్డి గారు వందల యాభై ఏడు ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని కైలాసం చేస్తున్నారు ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైలాసం చేస్తున్నారు

పశు కూడా ఆ రెండు విభాగాలు ఉన్నటువంటి రైతు అంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి రేపు ఉదయం పది గంటలకు అలిగిన విభాగంలో ప్రదర్శన ప్రారంభించబడతాయి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాలు పాల్గొనాలి ఓకే